అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను జయకుమార్ రాయుడు, నారాయణ జూనియర్ కాలేజెస్ nellore కోర్డీను. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మా విద్యార్థులు EAPCET 2025 ఫలితాల్లో వాళ్ళ యొక్క ప్రతిభని చాటారు. నారాయణ విద్యా సంస్థలు అనేటటువంటి ఒక సారవంతమైన నేలలో అత్యంత నాణ్యత గల విత్తనాల మాదిరి వాళ్ళు ఇవాళ మంచి బ్యూటిఫుల్ ట్రీస్గా ఎదిగి సక్సెస్ అనేటటువంటి ఫ్రూట్స్ని అందించారని భావిస్తున్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జరిగినటువంటి పోటీ పరీక్షలో అగ్రికల్చరల్ విభాగంలో 24 బెస్ట్ ర్యాంకు మన నారాయణలో సిఓ స్కూల్లో చదివి ఆ తర్వాత మన దగ్గర first year, second year intermediate complete చేసుకొని ఇవాళ 24వ ర్యాంకు సాధించినటువంటి ఈ కెవిన్ నిజంగా ఒక మంచి ర్యాంకును సాధించేటువంటి సత్తా మన పిల్లలకు ఉందని నిరూపించడం జరిగింది. ఈ అగ్రికల్చర్ విభాగంలోనే డి ప్రణీత్ కళ్యాణ్ 116వ ర్యాంకు, అలాగే టి నిఖిల 170వ ర్యాంకు, పి లలిత్ శ్రీహాన్ 171వ ర్యాంకు. అదేవిధంగా 100 లోపు ఒకరు, 500 లోపు 18 మంది, 1000 లోపు 28 మంది, 5000 లోపు 82 మంది, 10,000 లోపు 111 మంది, 20,000 లోపు 157 మంది ర్యాంకులు సాధించడం జరిగింది. అంతేకాకుండా గత సంవత్సరంతో పోలిస్తే ఒక సబ్స్టాన్షియల్ ఎన్హాన్స్మెంట్ ర్యాంకుల్లో రావడం జరిగింది. 500 లోపు లాస్ట్ ఇయర్ 17 అయితే ఈ సంవత్సరం 18, 1000 లోపు లాస్ట్ ఇయర్ 22 అయితే ఈ సంవత్సరం 28, 5000 లోపు అయితే లాస్ట్ ఇయర్ 53 అయితే ఈ సంవత్సరం 82, 10,000 లోపు అయితే లాస్ట్ ఇయర్ 81, ఈ సంవత్సరం 111 రావడం జరిగింది. అంతేకాకుండా ఎంపీసీలో నారాయణ ఐఐటి అకాడమీలో అదేవిధంగా సిఓ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ +1 +2 కంప్లీట్ చేసుకొని ఇవాళ ఎంపీసీ ఎఫ్సెట్లో కె పూర్వజ్ 84వ ర్యాంకు, అదేవిధంగా హేమంత్ సాయి 90వ ర్యాంకు, కె ఆశ్రిత 105వ ర్యాంకు, ఎం మధుకిరణ్ రెడ్డి 135వ ర్యాంకు, జి హితేష్ అభిషేక్ 242వ ర్యాంకు, జి సాయి సాత్విక్ 291వ ర్యాంకు, బి భాను రిషిక్ 302వ ర్యాంకు, కృష్ణ కౌశిక్ 450వ ర్యాంకు, కె హర్షవర్ధన్ 492వ ర్యాంకు. అదేవిధంగా 100 లోపు 2, 500 లోపు 9 మంది, 1000 లోపు 14 మంది, 2000 లోపు 33 మంది, 5000 లోపు మనకి 95 మంది, 10,000 లోపు 208 మంది. ఈ విధంగా అన్ని కేటగిరీల్లో గత సంవత్సరంతో పోలిస్తే లాస్ట్ ఇయర్ 100 లోపు 1 అయితే ఈ సంవత్సరం 100 లోపు 2, 1000 లోపు 7 ఉంటే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ 14, 100% ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా 5000 లోపు 62 ఉంటే 95, 10,000 లోపు 105, 150 లాస్ట్ ఇయర్ అయితే 208 ఈ సంవత్సరం రావడం జరిగింది. ఇవి కేవలం నంబర్స్ అని మనం అనుకుంటే అది
నా పేరు కవిన్ ఎస్సి. నా పేరు కవిన్ ఎస్సి. మా పేరెంట్స్, మా ఫాదర్ చెన్నైలో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారు. మా మదర్ ఇస్రోలో సైంటిస్ట్గా పనిచేస్తున్నారు. నేను లాస్ట్ 3 ఇయర్స్గా నారాయణలో చదువుతున్నాను. 10th Narayana Dhanalakshmipuram CO స్కూల్లో చదివాను. ఫస్ట్ ఇయర్ ఇంకా సెకండ్ ఇయర్ నారాయణ జూనియర్ కాలేజ్ కాకుపల్లిలో చదివాను. అక్కడ నారాయణ గ్రూప్లో మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. షెడ్యూల్ ప్రకారమైనా లేకపోతే సిలబస్ ప్రకారమైనా, మరియు సబ్జెక్ట్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు టీచర్స్. ఇంకా అక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ మాకు చాలా చాలా సపోర్ట్ చేశారు, హార్డ్ వర్క్ చేయించారు. ఇంకా ఎంసెట్లో ఇయర్ నాకు ర్యాంక్ 24th వచ్చింది. నీట్లో కూడా మంచి ర్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
నెక్స్ట్.
నేను ప్రణీత్ కళ్యాణ్. నేను first year, second year Narayana junior college కాకుపల్లిలో చదివాను. 10th వరకు గొలగమూడిలో సాయినికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదివాను. ఆ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో నారాయణ కాలేజ్లో నాకు మా టీచర్స్, లెక్చరర్స్ కాన్సెప్ట్ అంతా బాగా చెప్పి బాగా మార్క్స్ గెయిన్ చేయడానికి బాగా సపోర్ట్ చేశారు. ఎప్పుడైనా కానీ ఎర్రర్స్ పోతే వాటిని బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. అలానే నారాయణ వాళ్ళ షెడ్యూల్ మనకి చదువుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వాళ్ళ వల్లనే ఈరోజు నేను ఎంసెట్లో 116 ర్యాంక్ స్కోర్ చేయగలిగాను. అలానే నీట్లో కూడా మంచి మంచి ర్యాంకే స్కోర్ చేస్తాను.
ఇంకా మా ప్రిన్సిపల్ సార్ గారు కూడా మార్క్స్ తగ్గినా కానీ ఏమనకుండా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. డీన్ మేడం మాకు మార్క్స్ ఎలా ఇంకా గెయిన్ చేయాలో అలాంటి టిప్స్ బాగా ఇచ్చేవాళ్ళు.
టీచర్స్.
టీచర్స్.